హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ. కర్నూలు జిల్లా ఆదోని ఎస్టీ సెల్ ఆదోని నియోజకవర్గ అధ్యక్షుడిగా ఎరుకుల రమేష్ నియామకం. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి శాల్వా పూలమాలతో సత్కరించడం జరిగింది. పార్టీకి కష్టపడి పనిచేసి రాబోయే కాలంలో వైసీపీ జెండా ఎగురవేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తానని ఎరుకుల రమేష్ అన్నారు.
ఎరుకుల.
సాయన్న రెడ్డి గారికి మాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. ఎస్సీ సెల్ఫ్ మనోజ్ రెడ్డి గారికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం.
బాగా పని చేస్తాను అని చెప్పాల.
బాగా పనిచేస్తాను, బాగా పనిచేస్తాను, నేను పార్టీ కష్టపడతాను. ఎల్లగా రెడ్డి మా రెడ్డి దగ్గరే ఉంటాం ఎప్పటికీ. ఎక్కడ అభివృద్ధి మా వాళ్ళు ఏ సమస్య వచ్చినా నేను ముందుకుండి నడిపిస్తాను.
వాళ్ళ ప్రకారంగా కమిటీ వేయడం జరుగుతూ ఉంది. అన్ని కులాల వారు కూడా కమిటీలు వేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితిలో ఎస్టీసీఎల్ విభాగానికి అధ్యక్షునిగా టౌన్కి మన రమేష్ని నియమించడం జరిగింది. ఎందుకంటే బాగా వర్క్ చేసినాడు గతంలో కూడా మన పార్టీ పరంగా వాళ్ళ నాయన ఉన్నప్పటి నుంచి కూడా దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి మనతోనే ఉన్నటువంటి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు కమిటీలు వేస్తా ఉన్నాం కాబట్టి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. గతంలో మొన్న అంతకుముందు కూడా ఒకసారి మన వాళ్ళ నాయన్ని మా మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా చేశాను. మళ్ళీ రమేష్ కూడా మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టే రమేష్ ప్రాధాన్యత ఇచ్చామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. నేను కూడా రమేష్ చెప్పేది ఏమంటే, ఎస్టీ సెల్లో అధ్యక్షుడిగా ఉన్నాం కాబట్టి నియోజకవర్గానికి బాగా అందరినీ కలుపుకొని పని చేసుకొని పార్టీని ముందుకు తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
గట్టిగా.
మన సోదరుడు, మీరు ముందుకు వస్తారా? పర్లేదా? ఎందుకంటే నా వాయిస్ కొంచెము,
అందరు.
లే, ఇంక కట్టపోతే యువతలకి తోమరా.
ఆ.
ఎందుకంటే ఈరోజు ఖాళీగా ఉంది అట్లా. ఆ రోజుల్లో చాలామంది పెద్దలు ఎక్కువ భాగం వాళ్ళ సమస్యల మీద నేను పోరాటం చేసినాను. ఈరోజు ఎస్టీల తరఫున ఆదోని నియోజకవర్గానికి ఎరుకుల రమేష్ గారిని, మిత్రుడు, మంచి యువకుడు, ఉత్సాహవంతుడు, ఆయన్ని ఎన్నుకున్నందుకు గాను పార్టీ నాయకత్వానికి, మాజీ శాసనసభ్యులు వై సాయిప్రసాద్ రెడ్డి గారికి నా యొక్క ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో ఇంతకుముందు కూడా పార్టీ వాళ్ళ కుటుంబాన్ని అయితేనేమి, వాళ్ళ కమ్యూనిటీ, వాళ్ళ క్యాస్ట్ని అయితేనేమి గుర్తించి మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా సాయిప్రసాద్ రెడ్డి గారు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నా వ్యక్తిగత రిక్వెస్ట్ ఏమంటే రమేష్ గారికి అయితేనేమి, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకైతేనేమి, ఈ నియోజకవర్గంలో మన గిరిజనులకి ఎక్కడైనా అన్యాయం జరిగితే అందరూ ఏకతాటిగా ఉండి రమేష్ నాయకత్వాన మనం కంపల్సరీ పోరాడదాము. మన జాతి మీద కానీ మన కులస్తుల మీద కానీ ఎవరైనా కూడా ఎలాంటి ఆటంకాలు జరిగినా వాటికి వ్యతిరేకంగా మనం పోరాడడానికి అందరూ సిద్ధంగా ఉండాలని, ముఖ్యంగా రమేష్ ముందుండి నడిపించాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ర- రమేష్ గారు కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.